నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. లెవెన్ ఇంక్లైన్ మీద విప్లవ కార్మిక సంఘాల కూటమి, 2A incline మీద ఏఐటియుసి, పలు గనుల మీద సిఐటియు స్ఫూర్తిని చాటిన సేవా సంకల్పం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
సింగరేణిలో కార్మికుల హక్కుల రక్షణ కోసం విప్లవ కార్మిక సంఘాల చక్రములో సుత్తి గుర్తుకు ఓటు వేసి గెలిపించండని గేటు మీటింగ్లలో విప్లవ కార్మిక సంఘాల నాయకులు కోరారు. ఈరోజు జీడీకే లెవెన్ ఇంక్లైన్ గని వద్ద సింగరేణి ఎన్నికల ప్రచారంలో భాగంగా విప్లవ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో గేట్ మీటింగ్ను నిర్వహించారు. విప్లవ కార్మిక సంఘాల నాయకులు సాదినేని వెంకటేశ్వరరావు, I Krishna, G Ramulu మాట్లాడుతూ, నిన్నటిదాకా గుర్తింపు కార్మిక సంఘం కానీ జాతీయ కార్మిక సంఘాలు కానీ కార్మికులకు చేసిన పనేంటో చెప్పాలని ఈ సందర్భంగా ప్రశ్నించారు. కార్మికులకు ఏం న్యాయం చేశారని ఈరోజు మళ్ళీ ఓట్లు అడగడానికి వస్తున్నారని వారు ప్రశ్నించారు. ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో విప్లవ కార్మిక సంఘాల నాయకులు S Mallesh, E Naresh, M Durgaiah, M Rayamallu, Ratnakumar తదితరులు ఉన్నారు.
వాస్తవానికి ఈ ఎన్నికలు 3 సంవత్సరాల క్రితమే జరగాల్సి ఉండే, 2021లో. కానీ సకాలంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ లేబర్ డిపార్ట్మెంట్ కానీ ఈ ఎన్నికలు నిర్వహించడంలో పూర్తిగా విఫలమైనవి. అట్లా 3 సంవత్సరాల ఆలస్యంగా మనం ఈసారి 7వ దఫా ఎన్నికలు ఈ నెల 27వ తేదీన సింగరేణిలో నిర్వహించుకుంటున్నాం. ఈ గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికల్లో మొత్తం 14 రిజిస్టర్డ్ కార్మిక సంఘాలకు గాను 13 కార్మిక సంఘాలు పోటీలో ఉన్నాయి. 13 కార్మిక సంఘాల్లో 5 జాతీయ కార్మిక సంఘాలైనటువంటి ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ, సిఐటియు, హెచ్ఎంఎస్, బిఎంఎస్తో పాటు గత గుర్తింపు కార్మిక సంఘంగా ఉన్నటువంటి టీబీజీకేఎస్ కూడా పోటీలో ఉంది. అలాగే విప్లవ కార్మిక సంఘాలైనటువంటి గోదావరిలోయ బొగ్గని కార్మిక సంఘం రిజిస్ట్రేషన్ నంబర్ B921, అదేవిధంగా తెలంగాణ గోదావరిలో బొగ్గని కార్మిక సంఘమైనటువంటి ఈ 2378, శ్రామిక శక్తి గోదావరిలో బొగ్గుగని కార్మిక సంఘం ఏఎఫ్టి, 2 ఐఎఫ్టీలు, ఒక ఏఎఫ్టి, 3 విప్లవ సంస్థలు ఈ ఎన్నికల్లో కలిసి సంయుక్తంగా చక్రంలో సుత్తి గుర్తుపై పోటీ చేయడం జరుగుతుంది. బహుశా ఈ పోటీలో 98 నుంచి ఇప్పటి వరకు ఓటేసి ఎన్నికల తంత్రాంగాన్ని చూసి గెలిచిన కార్మిక సంఘాల యొక్క బండారాన్ని చూసిన అనేక మంది కార్మికులు ఇప్పుడు లేరు. అనేక మంది కార్మికులు ఇవాళ మనం ఈ 7వ దఫా జరిగేటువంటి ఎన్నికల్లో చాలామంది కార్మికులు లేకపోయి ఉండొచ్చు. కానీ ఇవాళ యువ కార్మికులు, మన కార్మిక వారసులుగా వచ్చినటువంటి పిల్లలు, వాళ్ళ కుటుంబ సభ్యులు అనేక మంది ఇవాళ నూతనంగా బొగ్గు భవన్లో ఉద్యోగంలో కొలువై ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇవాళ ఈ గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికల్లో పోటీ పడుతున్నటువంటి కార్మిక సంఘాలు ఏం చెప్తున్నాయి, వాళ్ళు చెప్పేదేంటిది, చేసేదేంటిది, వాళ్ళు ఇస్తున్నటువంటి హామీలు ఏమిటి, వాగ్దానాలు ఏమిటి, సంస్థ ఏంది, సంస్థ బాగోగులేంది, సంస్థ మనుగడ ఏ విధంగా ఉంది, వాళ్ళు చెప్పే విషయాలన్నిటిపై శ్రద్ధగా మీరు విని ఆలోచించి మీ మనస్సాక్షిగా రేపు 27న జరిగేటువంటి గుర్తింపు ఎన్నికల్లో మీరు ఓటేయాల్సిందిగా నేను కోరుతూ,
సింగరేణి యాజమాన్యం వేసిన ఈ పుస్తకాన్ని బహుశా అందరు చూసుంటారు దశాబ్ది సందర్భంగా. దీంట్లో మొదటి పేజీలో వాళ్ళే అంగీకరించారు. ఏమని, ఇగో 89లో మా సంస్థ ప్రారంభమైంది, ఈ సింగరేణి బొగ్గు ఉత్పత్తి ఇల్లెందులో ప్రారంభమైంది, ఇన్ని బాయిలు 69 బాయిలు నడిచేటప్పుడు ఓపెన్ కాస్ట్ లేవు, మరి ఇప్పుడు 75 కంటే ముందు ఓపెన్ కాస్ట్ లేదు, మరి ఇప్పుడు మాత్రం 18 ఓపెన్ కాస్ట్లు ఉన్నాయి, 24 అండర్ గ్రౌండ్ బావులు ఉన్నాయి అని రాశారు. ఎందుకు తగ్గాయి? అప్పుడు ఎంతమంది ఉన్నారు కార్మికులు? నేను యూనివర్సిటీ నుంచి ఈ యూనియన్లో పనిచేయడానికి వచ్చినప్పుడు 1987 నాటి మాట 1,16,792 మంది కార్మికులు ఉన్నారండి మ్యాన్ అండ్ రోల్లో. ఇవాళ ఎంతమంది ఉన్నారు? ఇవాళ 39,748 మంది కార్మికులు మాత్రమే ఓటర్స్గా ఉన్నారు అని ఓటర్ లిస్టులో నేను చూశాను, నాకు ఇచ్చిన లిస్టులో. ఎక్కడికి పోయారు? ఏమైతుంది? ప్రొడక్షన్ ఓఎంఎస్ పెరిగింది, అధికారులు 1100 ఉండేది ఇప్పుడు 3000 అయ్యారు. ఇవన్నీ పెరిగినాయి, కార్మికులు మాత్రం తగ్గారు. బాగు.
సింగరేణిలో గుర్తింపు సంఘ ఎన్నికల్లో సిఐటియును గెలిపిస్తే 12 గ్యారంటీలు అమలు చేయిస్తామని సంఘ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు తుమ్మల రాజారెడ్డి, మంద నరసింహారావు అన్నారు. GDK 193 incline OCP 5 area వర్క్షాపుల్లో branch ఉపాధ్యక్షుడు ఎస్కే గౌస్ అధ్యక్షతన జరిగిన గేట్ మీటింగ్లలో వారు మాట్లాడారు. సింగరేణి కార్మికుల సమస్యలపై పోరాడుతున్న Singareni Collieries Employees Union CITU ఉదయించే సూర్యుని గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఎన్నికల సందర్భంగా సిఐటి సింగరేణి కార్మికులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలపై 12 గ్యారెంటీలతో ముందుకు వస్తున్నదని, వాటి అమలు కోసం పోరాడతామని, హక్కులు సాధిస్తామని అన్నారు. ఈ గేట్ మీటింగ్ కార్యక్రమాల్లో నాయకులు మేదర్ సారయ్య, మెండ శ్రీనివాస్, అసరి మహేష్, తోట నారాయణరావు, SK Ghouse, Venkateswarlu, S Srinivas, B Srinivas, Satish, Mallesh, Sampath, Karthik, Chari, Nandi Narayana, Rajeswararao తదితరులు ఉన్నారు. సింగరేణిలో గని కార్మికుల హక్కుల కోసం పోరాడుతూ ఎర్ర జెండాలెత్తి ఉద్యమాలు నడుపుతూ ప్రాణాలను సైతం త్యాగం చేసిన అమర జీవులెందరో ఉన్నారని AITUC Singareni Collieries Workers Union ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కె స్వామి, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం, సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్ పేర్కొన్నారు. సింగరేణి అర్జుమని ఏరియాలో జీడీకే 2 ఇంక్లైన్ మరియు ఏరియా వర్క్షాపుల్లో ఈరోజు జరిగిన గేట్ మీటింగ్లలో వారు మాట్లాడారు. సింగరేణిలో గోలేటి నుండి కొత్తగూడెం వరకు, మందమర్రి నుండి మణుగూరు వరకు మెరికల్ లాంటి నాయకులు బలిదానమైన చరిత్ర ఏఐటీసీకి మాత్రమే ఉందన్నారు. అందుకే ఎర్రజెండా సాక్షిగా శ్రమజీవుల పక్షమే వహిస్తామని, యాజమాన్యం ప్రభుత్వంతో కొట్లాడి సౌకర్యాలు సాధిస్తామని వారు చెప్పారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోగానే సింగరేణిలో టీబీజీకేఎస్లో స్తబ్దతలో ఉందని, అయినా మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ ఎదుటి వారికే నీతులు చెప్తున్నారని విమర్శించారు. సింగరేణిలో 10 ఏళ్లుగా అధికారంలో ఉన్న టీబీజీకేఎస్ స్ట్రక్చర్ జేసీసీ సమావేశాల్లో కూడా సమస్యలపై చర్చించకుండా మెడికల్ అన్ఫిట్ కుంభకోణానికి పాల్పడిన వారికి విమర్శించే నైతిక హక్కు, అర్హత లేదన్నారు. సింగరేణిలో ఐఎన్టీయూసీ కూడా అదే కోవకు చెందినదని, సర్కారు సంఘంగా మిగిలిపోయిందని పేర్కొన్నారు. ఈ సమావేశాల్లో సిపిఐ, ఏఐటీయూసీ నాయకులు గౌతమ్ గోవర్ధన్, భోగ సతీష్ బాబు, గండి ప్రసాద్, మిట్ట శంకర్, పెర్క మహేందర్, పి నాగేందర్, కె వెంకన్న, ఎర్రవెల్లి రాజేశ్వరరావు, పెర్క రమేష్, సోహెల్ తదితరులు ఉన్నారు. గోదావరిఖని సేక్రెడ్ హార్ట్ స్కూల్ విద్యార్థులు సేవా స్ఫూర్తిని చాటారు, మానవీయతను చూపారు. నిరుపేద నిస్సహాయ కుటుంబాలకు చెందిన చిన్నారులకు అపన్నహస్తం అందించారు. క్రిస్టమస్ పండుగను పురస్కరించుకొని ముందస్తుగా ఈ మహత్కార్యం ఈరోజు గోదావరిఖని మార్కండేయకాలనీలోని కరీంనగర్ ఆశాజ్యోతి కేర్ సపోర్ట్ సెంటర్లో నిర్వహించారు. తల్లిదండ్రులు తమకిచ్చే పాకెట్ మనీని సమిష్టిగా సేకరించుకుని స్కూల్ టీచర్ల సూచనతో ఈ నిస్సహాయ చిన్నారులకు పౌష్టికాహారం, రగ్గులను స్కూల్ ప్రిన్సిపల్ సిస్టర్ జ్యోత్స్న చేతుల మీదుగా అందించారు. ఈ సంకల్పం స్ఫూర్తిదాయకమని పలువురు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఎన్సీసీ అధికారి జ్యోత్స్న, టీచర్లు విజయ, పద్మ, కరీంనగర్ ఆశాజ్యోతి బాధ్యులు లిటిల్, లావణ్య, జ్యోతి, తిరుమల తదితరులు ఉన్నారు.
ఒక్కళ్ళమే చేయలేదు. ఏ పోరాటం అయినా కొన్ని కొంతమంది కలిస్తేనే జరుగుతుంది. ఇక్కడ ఇప్పుడు మీకు మిమ్మల్ని ఆదరించే ఈ సంస్థ కూడా అంతే కదా. మీరెవరు బంధువులు కాదు, మీరేం వాళ్ళ చుట్టాలు కాదు, పక్కనోళ్ళు కాదు, ఇరుగు పొరుగు కాదు.
తెలియదు. కాదు. కాదు.
ఎక్కడో ఉన్నారు, ఎక్కడో పుట్టారు. వీళ్ళు ఎక్కడో పుట్టారు, ఎక్కడో పెరిగారు, ఇక్కడికి వచ్చారు, ఈ సంస్థలో పనిచేస్తున్నారు. మేము కూడా అంతే, మేము ఎక్కడో పుట్టాము, కానీ ఈరోజు ఈ గోదావరిఖనిలో సేవలు చేయడానికి వచ్చాము. దేవుడు అలా మన మధ్యకి పంపిస్తుంటాడు, దేవుడు అలా వస్తుంటాడు.
దేవుడే. దేవుడు. దేవుడే.
దేవుడే పని చేస్తూ ఉంటాడు మన మధ్యలో. సో ఈ సంస్థకి మీరు చాలా కృతజ్ఞతలై ఉన్నారు కదా, చాలా సేవలు అందిస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీస్ ఉన్నా కానీ మీ దగ్గర ఉండి మిమ్మల్ని ఆదరించడము, మీ వాళ్ళ సమయాన్ని మీకు వెచ్చించడము అలా జరుగుతూ ఉంది కదా. ఈ క్రిస్మస్ పండగల సందర్భంగానే ఇది మీకు ఇవ్వడము జరుగుతుంది. సో మా పిల్లలు, మా విద్యార్థుల కోసం మీరు ప్రేయర్ చేసుకుంటారు కదా. ఏ దేవుడైనా దేవుడు ఒక్కడే, అల్లా అయినా, కృష్ణుడైనా, శివైనా, యేసు ప్రభు అయినా ఒక్క దేవుడే ఒక్కలే.
చేసుకుంటారు. ఒక్కటే. అన్ని దేవుళ్ళు ఒక్కటే. అన్నీ ఒకటే.
మంచితనమే దేవుడు, దేవుడే మంచితనం, అంతే కదా.
దేవుడు మంచితనం. మనం మంచి ఉంటే దేవుడు మంచిగా ఉంటాడు.
ఆ దేవుడు ఈ దేవుడు అవన్నీ మనం సృష్టించుకున్నవి అయినా కానీ ఏంటంటే కొన్ని అట్లున్నాయి వ్యవస్థలు, అలా జరుగుతున్నాయి కాబట్టి అలా నడుచుకుంటూ పోతున్నాం.
ఎవరికి నచ్చింది వాళ్ళు పోతారు, ఇక మనం ఏం చేయలేము.
నేను ఇక్కడ పుట్టా కాబట్టి ఇది, ఈ మతంలో పుట్టా కాబట్టి ఈ దేవుడు, నువ్వు ఆ మతంలో పుట్టా కాబట్టి ఆ దేవుడు, ఇంకా అంతే.
ఆ దేవుడు గంతే.
కానీ మంచిని పంచమని అందరి దేవుళ్ళు అన్ని గ్రంథాలు చెప్పింది అది. అందుకని మంచి అన్నదే దేవుడు, దేవుడు అన్నదే మంచి. ఓకే, మీ అందరికీ ఈ క్రిస్మస్ పండగ శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరందరూ హాయిగా, ఆరోగ్యంగా, ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఎన్ని కష్టాలు వచ్చినా ఆరోగ్యపరంగా కానీ, ఆర్థికంగా కానీ, కుటుంబంలో కొన్ని సమస్యలైనా పెద్దవాళ్ళకి అన్నిటిలో దేవుడు తోడుగా ఉండాలని మేము.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.